ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, కృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లెజెండ్ జయసింహ. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోనే ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా ఎదురుగా పాట కచేరీ కార్యక్రమం, ఆ కార్యక్రమాన్ని కూడా తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. కాంతిమాంక్ యూత్ వారు ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగముగా కచేరీ.
ఈ రోజుకి ఇదే చిట్ట చివరి జత అండి. ఈ జత అయిపోగానే విజేతలందరికీ బహుమతులు అందజేయబడుతుందండి. దీని తదుపరి మ్యూజికల్ నైట్ ఇదే గ్రౌండ్ లో జరుగుతున్నది.
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్. బాబా అడ్డు తప్పుకోండి అక్కడ. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మీకే చెప్పేది అక్కడ కూర్చున్న వాళ్ళ మధ్యలో లేదని చెప్పినా కూడా అర్థం చేసుకోరే.
ఈ జతతో ఈ విభాగం పూర్తవుతుంది. మరలా
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మరలా మూడో తారీఖు పెద్ద సైజు లేదా సీనియర్స్ విభాగము మూడో తారీఖు జరుగుతున్నదండి. పెద్ద పెద్ద జతలందరూ ఆ రోజే వచ్చాయి. చూడవలసిన పందాలన్నీ ఆ రోజే ఉంటాయండి. ప్రేక్షకులు, రైతులు విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
అదే రోజు
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అదే రోజు అఖండ మూవీలో నటించి నటించినటువంటి గిత్త కూడా అదే రోజు ప్రదర్శనకు వస్తున్నదండి. బసవ. ఈ ఐదు రోజులు కూడా ప్రదర్శన తిలకించి తిలకించిన రైతులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములండి.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ లెజెండ్ జయసింహ.
బహుమతి దాతలు ఎవరున్నా సరే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. ఈ రోజు జరుగు జూనియర్ విభాగంలో బహుమతి దాతలందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కానుకమాత దేవాలయ నూట డెబ్బై ఐదు వార్షికోత్సవ సందర్భంగా మ్యూజికల్ నైట్ స్థలం సెయింట్ జోసెఫ్ హై స్కూల్ రెంటచింతల ఇదే గ్రౌండ్ లో జరుగుతున్నదండి. సమయం తొమ్మిది గంటలకి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాములమ్మ ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. లెజెండ్ జయసింహ, రైట్ సైడ్ గిత్త లెజెండ్, లెఫ్ట్ జై జయసింహ. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బహుమతి దాతలందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. కన్సలేషన్ బహుమతి ఇచ్చిన వారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
ఏరువ చిన్నపరెడ్డి గారు లేదా వారి కుమారులు ఎవరున్నా సరే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. నల్లపు హనిమిరెడ్డి వారి కుమారులు ఎవరున్నా సరే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
పది నిమిషములు ఉన్నది.
మరియు గంజి రవి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ ముగ్గురు కూడా మన ఈ ప్రదర్శనకి కన్సెషన్ బహుమతి ఇచ్చి ఉన్నారండి.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లెజెండ్ జయసింహ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్స్ విభాగంలో ఆఖరి జత. ఈరోజు ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ ప్రదర్శనలో కూడా పూర్తవుతాయి. వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మూడవ తేదీ సీనియర్స్ విభాగానికి ఉదయం సాయంత్రం కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
ఇప్పటి వరకు జరిగిన ఈ ఐదు రోజుల ప్రదర్శనలో ప్రతి జత వారిని కూడా ఎవరిని ఖాళీగా పంపలేదండి. అందరికీ కన్సలేషన్ బహుమతితో సహా ఇచ్చి పంపి అన్నారు రెంటచింతల కమిటీ వారు.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్స్ విభాగంలో ఆఖరి జత నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదహారు నిమిషముల మూడు నిమిషములు ఉన్నది. పదహారు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో పదిహేను అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత నాలుగవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రౌండ్లో నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదో బహుమతిని, అటు చివరకు వెళ్లి మరల తిరిగి యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. రెండు నిమిషముల ఉన్నది. ఐదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. రెండు నిమిషములు ఉన్నది. నాలుగో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి.
చివరికి రావాలా యాభై ఏడు అడుగుల్లా దమ్ము పట్టకుండా ఏం పట్టకుండా ఐదు
పదిహేను అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని, నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఒక్క నిమిషము ఉన్నది.
ముప్పై సెకండ్లు ఉన్నది. పదిహేను అడుగుల దూరాన్ని లాగాలి ఆరో బహుమతిని కైవసం చేసుకోవాలంటే. సమయము పూర్తయినది.
బహుమతి దాతలందరూ.
శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నూట పదిహేడు అడుగులు. రెండు వేల నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.